79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కుందుర్పి గ్రామ సచివాలయం highlights. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఈరోజు కుందుర్పి గ్రామ సర్పంచ్ మారుతీశ్వరి రామ్మూర్తి గారి ఆధ్వర్యంలో ఘనంగా 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. మరిన్ని విశేషాలను వక్తల ద్వారానే తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
भारत माता की जय। भारत माता की जय। वंदे मातरम। वंदे मातरम। वंदे मातरम।
ఈరోజు 70వ స్వాతంత్ర దినోత్సవ, 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ, గ్రామ పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే గ్రామ సచివాలయ సిబ్బందికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఎంతోమంది ప్రాణాలకు తెగించి మన కోసం, మన స్వాతంత్రం కోసం పోరాడి వాళ్ళు ఎంతో మన కోసం చేసినారు. కాబట్టి మనం ఇలాగే ఐకమత్యంతో ఉంటూ మనమందరూ స్వాతంత్ర సమరయోధులను మళ్ళీ స్మరించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాటి 79వ స్వాతంత్ర దినోత్సవానికి వచ్చినటువంటి వివిధ పార్టీల నాయకులకు మరియు సచివాలయ సిబ్బందికి మరియు గ్రామ ప్రజలందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు జరుపుకుంటూ, మన భారతదేశం పైన వివిధ దేశాల వాళ్ళు దండయాత్ర చేసి మన భారతదేశంలో ఉన్నటువంటి అనేక సంపదను కొల్లగొట్టడమే కాకుండా అట్లా భారతీయ సంస్కృతిని కూడా కాలగర్భంలో కలిపినారు. కాబట్టి ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత మనం మళ్ళీ స్వతంత్రం వచ్చింది అనుకుంటే ఇంతవరకు కూడా స్వతంత్రం రాలేదనే, ఎందుకంటే మనలో ఉన్నటువంటి యూనిటీని దెబ్బతీసి వెళ్ళిపోయారనమాట ఆ యొక్క ఎవరైతే అప్పుడు మన భారతదేశం పైన దండెత్తినారో వాళ్ళు. కావున ఇప్పుడు సొంత అన్నదమ్ముళ్ళు కూడా కలిసి కలిసి లేని పరిస్థితిలో, ఒకరికొకరికి సహాయ సహకారాలు చేసుకోలేని పరిస్థితిలో మన భారతదేశంలో ఉందని అనుకుంటున్నాము. కావున ప్రతి ఒక్కరు కూడా మన పాకిస్తాన్ మనకి యుద్ధం వచ్చినప్పుడు కూడా మన కనీసం మన దేశంలో ఉండే కొంతమంది సెక్యులర్లే మన దేశ యొక్క సమాచారాన్ని ఇతర దేశాలకు చేరవేసి మరి మన భారతదేశం వైపు లేకోకుండా ఇతర దేశాలకు సపోర్ట్ చేసే పరిస్థితి మన భారతదేశంలో ఉందన్నమాట. కానీ ఇలాంటి పరిస్థితుల నుంచి మనము ఇది కావాలంటే ఖచ్చితంగా యూనిటీతో, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మత సామరస్యాన్ని పాటించి ఈ యొక్క దేశ యొక్క ఔన్నత్యాన్ని పెంపొందించాల్సిన బాధ్యత మన అందరిపైన కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ దిశగా జాతి యొక్క ఐక్యత కోసం ప్రతి పార్టీ కూడా, ప్రతి వ్యక్తి కూడా, ప్రతి మతం కూడా పాటుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
बोलो भारत माता की जय। बोलो भारत माता की जय। बोलो भारत माता की जय।
అందరికీ నమస్కారం. కుందుర్పి గ్రామ ప్రజలందరికీ, అదేవిధంగా గ్రామ పెద్దలందరికీ, అదేవిధంగా సచివాలయ సిబ్బందికి 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చాలా మంచి వాతావరణంలో ఇక్కడ జరుపుకుంటున్నాము. అదేవిధంగా మనము మన దేశ పౌరులందరూ కలిసికట్టుగా జరుపుకునే అతిపెద్ద పండుగ ఈ స్వాతంత్ర దినోత్సవము. కాబట్టి ఆ యొక్క స్వాతంత్ర సమరయోధుల యొక్క స్ఫూర్తిని, వాళ్ళ యొక్క విలువలని మరొకసారి స్మరించుకుంటూ, వాళ్ళ కలల కన్న భారతదేశాన్ని నిర్మించుకోవడానికి అడుగులేస్తూ మనమందరూ కృషి చేయాలని. 2047 పాటికి 100 సంవత్సరాలు పూర్తవుతుంది. అదే దానికోసం వికసిత్ భారత్ చెందే విధంగా మీ వంతు సహాయం సహకారాలు, మీ వంతు కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి గ్రామ పెద్దలకు నమస్కారం.
बोलो स्वतंत्र भारत माता की! बोलो स्वतंत्र भारत माता की! बोलो स्वतंत्र भारत माता की! వందే, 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 వందే!
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందగా జాతి గౌరవం.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.
జలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి దారల ఒత్తుకొని,
నెత్తుటి దారల ఒత్తుకొని,
ఉరి కొయ్యలు చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని,
దారుణాలు తలకెత్తుకొని,
జలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి దారల ఒత్తుకొని, ఉరి కొయ్యలు చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, పొగిలిన కాలం పోరాడిన కాలం, పొగిలిన కాలం పోరాడిన కాలం, మరి మరి ఒక పరి తలుచుకొని మృత వీరుల ఎదనిడి కొలుచుకొని.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.
వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యము నలదికొని,
వీరుల శౌర్యము నలదికొని,
స్వాతంత్ర్యమే నా జన్మ హక్కని గర్జించిన గళమందుకొని,
గర్జించిన గళమందుకొని,
వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యము నలదికొని, స్వాతంత్ర్యమే నా జన్మ హక్కని గర్జించిన గళమందుకొని, పోరాట బలం స్వాతంత్ర ఫలం, పోరాట బలం స్వాతంత్ర ఫలం, కలకాలం కాపాడుకొని కడుగర్వంగా కొనియాడుకొని.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.